Hi friends, welcome to D N R Bulls YouTube channel.
అవి ఆ మనిషి ఆ బండి ఈ మనిషి
Prakasam జిల్లా గిద్దలూరు మండలం కృష్ణంచెట్టిపల్లె గ్రామంలో అఖిల భారత సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారండి. ఇందుకు గాను వచ్చినటువంటి జత అండి MCOR BULLS మర్తాల చంద్రఓబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. రెండు జతలతో పోటీకి వచ్చారండి. ధృవ, అఖండ, జ్వాల, మగధీరండి. రెండు జతలతో పోటీకి వచ్చారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణంచెట్టిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చారండి.
నన్ను అట్ట చేసే వచ్చింది ఒక్కసారి వచ్చింది.
ఓకే అండి, thank you.